చక్కనైన కుందన బొమ్మను కళ్యాణమాడగ రామయ్య, పుస్తలను పచ్చని కానుక తెచ్చెను చూడయ్యా.
సొంతమైన అందాల రాముని కళ్యాణమాడగ సీతమ్మ, సిగ్గులను మూటగా కట్టుకు తెచ్చెను చూడమ్మా.
జీలకర్ర బెల్లమును చెరగని ఒట్టు అని ఒకటిగా మారుతున్నారే.
నువ్వు సస్తే నీ కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, నీకు పిల్లలు పుట్టరు అని ఊరికే తిట్టడం.
ఏమైంది మీ కిడ్నీకి ఏమైంది?
నాకు చెయ్యి తెలీదు మేడం, మిక్సీలో పడింది. పెళ్ళైన 6 మంత్స్ తర్వాత మిక్సీలో పడితే బ్లడ్ మొత్తం లాస్ అయిపోయింది. 5% ఉంది మేడం, 9 కుట్లు పడ్డాయి. అప్పుడు డాక్టర్ చెప్పారు, ఈ అమ్మాయికి 3 నెలల నుంచి ఇట్లా వచ్చింది, క్రియాటిన్ పెరుగుతుంది, మీరు చూసుకోలేదు అని చెప్పారు. దానికి అందరూ నీకు పిల్లలు పుట్టరు, నీకు పిల్లలు పుట్టరు, అదొక టార్చర్ రోజు రోజుకి. నీకు పిల్లలు పుట్టరు, నువ్వు దూరంగా ఉండు మా తమ్ముడు, మా ఆడపడుచులు వాళ్ళు ఒక్కొక్క.
ఎంతమంది ఆడపడుచులు? ముగ్గురు. మీరు అంతా కలిసే ఉంటారా?
అంటే పెళ్ళి ఒక్కటే అయింది వాళ్ళకి, మా ఇంట్లోనే ఉంటారు, ఇక్కడే తింటారు, నేనే వాళ్ళకి చేసి తింటారు.
వాళ్ళ పేర్లు ఏం చెప్తారా? చెప్పండి.
బొండపల్లి భువనేశ్వరి,
ఉమ్,
కొండపల్లి ఝాన్సీ,
ఉమ్,
హస్తం మహేశ్వరి.
ఉమ్.
మా తమ్ముడికి మీ వాళ్ళు ఏం పెట్టిండ్రే కట్నం? వాళ్ళ పక్క అమ్మ నాన్న వాళ్ళు ఏం పెట్టింది నాన్న, ఆ లంచం కట్నం ఏం తెచ్చింది నాన్న, అది తన తాత అంత ఆస్తి ఏం లేదా నాన్న, అది మనకి ఉంటే నేను తెచ్చేది 20 తులాల బంగారం ఆర్డర్ సరిపోద్ది నాన్న. ఇప్పుడు కొన్న రోజు వీసా వచ్చింది మేడం అమెరికాకి, అయితే మేము వెళ్ళడానికి ఖర్చు అవుతుందంట, మాకు తెలియదు.
మీ అబ్బాయి
డబ్బులు కూడా ఇచ్చారు చాలా వరకు నాకు.
ఎంతవరకు ఇచ్చారు డబ్బులు?
నాకు తెలియదు, మా వాళ్ళకే తెలుసు.
కట్నం కోసం 5 లక్షలు.
సరిపోదంట మేడం. మేడం నాకు కట్నాల గురించి డబ్బుల గురించి ఇచ్చారని తెలుసు కానీ ఎంతో అని అంత పర్టికులర్గా ఆలోచించలేదు. నాకు చెప్పి మా అత్తని రెచ్చగొట్టి నన్ను సావ తిట్టేయటం, మా ఇంట్లో తుక్కు తుక్కు కొట్టేయడం. దీపావళికి నేను ఎంత పూజ చేసా తెలుసా మేడం? లక్ష్మీదేవి పూజ చేశాను, మొన్న మంగళవారం కార్తీక మాసం పూజ చేశాను, ఎన్ని పూజలు చేసినా కొడుతున్నాడు, అసలు తుక్కు తుక్కు తక్కున్నాడు, బీటలు ఇసిరి కొడుతున్నాడు, చంపలు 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 పీకడం. ఎదురింటికి వెళ్తేనేమో ఎందుకు వెళ్ళిందిరా నీ పిల్ల మాడబిడ్డలు.